హలో అండి, అందరికీ నమస్తే. మీ జాతకంలో గ్రహ దోషాలు ఉన్నాయా? అయితే ఏ నూనెతో దీపం వెలిగించాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు ఉంటాయి. వాటిని అధిగమించిన వారే జీవితంలో ఎదుగుతారు. అయితే కొందరిని గ్రహ దోషాలు వెంటాడుతూనే ఉంటాయి. ఈ గ్రహ దోషాల వల్ల జీవితంలో ముందుకు వెళ్ళలేకపోతారు. అలాంటి వారు ఈ నూనెతో దీపారాధన చేస్తే అన్ని శుభాలు కలుగుతాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు ఏదో ఒక దేవుడికి పూజలు చేస్తూనే ఉంటాం. పూజా సమయంలో దీపారాధనకు నువ్వుల నూనె, ఆవు నెయ్యి, ఆవ నూనె వంటి వాటిని ఉపయోగిస్తూ ఉంటారు. వీటిలో నువ్వుల నూనె అత్యంత పవిత్రమైనది అని పండితులు చెప్తున్నారు. Please like this video. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం కారణంగా పర్యావరణం కూడా శుద్ధి అవుతుందట. ఆ ఇంట్లో ఉన్న వ్యక్తుల్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయట. గ్రహ దోషాలు తొలగిపోయి అన్ని శుభాలే కలుగుతాయని పండితుల నమ్మకం. జ్యోతిష శాస్త్రం ప్రకారం నువ్వుల నూనెతో దీపం వెలిగించడం కారణంగా మనసు ప్రశాంతమవుతుంది. ఒత్తిడిని కూడా దూరం చేస్తుంది. ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. నువ్వుల నూనె దీపం వెలిగించడం వల్ల శని దోషం, రాహుకేతు దోషాలు మొదలైన గ్రహ దోషాలు తొలగిపోతాయి. నువ్వుల నూనెను దేవతలకు నైవేద్యంగా సమర్పించడం ద్వారా వారు ప్రసన్నులై భక్తులపై తమ దీవెనను కురిపిస్తారు. నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం వలన జాతకంలో సూర్యుని స్థానం బలపడుతుంది. అంతేకాదు, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగంలో పురోగతికి అవకాశాలను సృష్టిస్తుంది. జాతకంలో చంద్రుని స్థానాన్ని బలపరుస్తుంది. గ్రహ దోషాలు తొలగించడంలో కూడా సహాయపడుతుంది. అంతేకాదు, ఈ నువ్వుల నూనె ప్ర ప్రత్యేక ప్రాముఖ్యత శనేశ్వరుడికి జోడించబడింది. శనేశ్వరుని కోపాన్ని శాంతపరచడంలో ఇది చాలా ప్రభావవంతంగా ఉంటుందని నమ్ముతారు. Thanks for watching.